నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపన చేయటము, ఆయన పేదవాళ్లను పైకి లిఫ్ట్ చేయటానికి ఒక రాజకీయ పార్టీగా ఏం చేయాలో అది చేయటము, అప్పట్లో వేళ్ళూరుకుపోయిన కాంగ్రెస్ లాంటి పార్టీని వ్యతిరేకించి ఏపీకి తెలుగు వాళ్లకు గౌరవం తీసుకురావటం, ఇది పాజిటివ్స్ తీసుకుంటే, నెగిటివ్స్ వచ్చేసి ఒక కులానికి ఆయన సపోర్ట్గా ఉన్నట్టు ప్రొజెక్ట్ అవ్వటం, ఆ కులంలో కొంతమంది అవకాశవాదులు విపరీతంగా డబ్బు సంపాదించుకునే క్రమంలో నందమూరి తారక రామారావు గారిని వాడుకోవటం, ఆ వాడుకున్న వాళ్ళు రాజకీయంగా వచ్చిన ఆ డబ్బుల్ని పారిశ్రామికంగా ఇన్వెస్ట్ చేయటం, తద్వారా రాజకీయాలను ప్రభావితం చేయాలనుకోవటం, ఈ దుర్మార్గమైన ఒక చర్య, ఇది ఒక ప్రతిచర్యగా ఇది ఇట్లా కంటిన్యూస్ సైక్లిక్ ప్రాసెస్గా ఫామ్ అయ్యి ఆంధ్రప్రదేశ్లో అన్ఫార్చునేట్లీ ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు రాజకీయాలను శాసించే స్థితికి వచ్చారు. So even before that there were different సామాజిక వర్గాలు which were handling రాజకీయాలు, కానీ ఈ సిచ్యువేషన్ తర్వాత జరిగిన డ్యామేజ్ కాస్త బాగా ఎక్స్టెండెడ్గా జరిగింది. సో మనవాడు రాజకీయాల్లో ఉండటం కోసం మనం ఏం చేయాలి, మనవాడు అధికారంలో ఉండటం కోసం మనం ఏం చేయాలి? అత్యంత విలువైన మాధ్యమం న్యూస్ పేపర్. దాన్ని కరెక్ట్గా జనాల మీద వాడడం మొదలుపెట్టారు. ఈరోజు అంటే మనకు మొబైల్స్ ఉన్నాయి, ఆ మీడియా ఉంది, కానీ ఆ రోజుల్లో న్యూస్ పేపర్ మాత్రమే చదివేవాళ్ళం కాబట్టి ఆ ఈనాడు అనే ఒక పేపరు చాలా సిస్టమేటికల్లీ ఏ నందమూరి తారక రామారావు అయితే ఆంధ్రప్రదేశాన్ని ఒక దిక్సూచి అని చెప్పిన పేపరు, అదే పేపరు తనకు అనుకూలంగా నందమూరి తారక రామారావు వ్యవహరించకపోవటం వల్ల అతన్ని కింద పారేయడానికి వాడిన అస్త్రం ఆడది, లక్ష్మీ పార్వతి. అసలు నందమూరి తారక రామారావు ఒంటరిగా ఫీల్ అవ్వటానికి కారణం ఈ రాజకీయాలే. 11 మంది పిల్లలున్నా ఒంటరిగా అయిపోవడానికి కారణం ఈ రాజకీయాలే. అటువంటి నందమూరి తారక రామారావు గారు లక్ష్మీ పార్వతికి అట్రాక్ట్ అవ్వటానికి కారణం ఈ రాజకీయాలే. లక్ష్మీ పార్వతికి అట్రాక్ట్ అయిన తర్వాత లక్ష్మీ పార్వతితో కలిసి తను రాజకీయాలు చేసి ఆంధ్రప్రదేశ్ని లక్ష్మీ పార్వతిలో చేతిలో పెట్టబోతున్నాడని చెప్పి కుక్ చేసి ఎన్టీ రామారావు ఇమేజ్ ఎన్టీ రామారావు కన్నా పెద్దగా అయిపోయిన తర్వాత ఎన్టీ రామారావు పతనానికి కారణమైంది కూడా ఈ న్యూస్ పేపర్లే. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నాను భయ్యా, మన నందమూరి తారక రామారావు గారు చనిపోయి జమానా అయింది, ఇప్పుడు ఆయన గురించి మనకెందుకు, ఆయన యుగ పురుషుడుగా విగ్రహాలు పెట్టుకుని మనం పూజిస్తున్నాం కదా, మన రాజకీయాల కోసం అతన్ని వాడుకుంటాం కదా, ఇప్పుడు ఎందుకు అంటే ఇక్కడ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మీరు. ఆడది, ఒక ఆడ మనిషిని ఇప్పుడు మనకైతే మహాభారతంలో ఎలాగైతే శిఖండిని వాడుకొని రాజకీయాలు చేశారో, మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మహిళను వాడుకొని రాజకీయాలు చెయ్యటానికి అలవాటు పడ్డారు ఈ న్యూస్ పేపర్ యజమానులు. సో ఎన్టీ రామారావు ఆడదాని చేతిలో పడి, ఆమె ఇన్ఫ్లుయెన్స్లో పడి రాజకీయాలు మర్చిపోయి ప్రజలకు చెడు చేస్తున్నాడు అని ఒక నెరేటివ్ బిల్డ్ చేయడానికి chandrababu Naidu గారు ఈనాడు పేపర్ ఎంత స్ట్రాటజిక్గా పనిచేశారు.
ఇవాళ మీరు గమనించండి, అది ఏదో chandrababu Naidu గారు, రామోజీరావు గారు, ఇది ఏదో వన్ డే అఫేర్ కాదండి, ఇది దాదాపు ఒక 10 సంవత్సరాలు పనిచేశారు. అలాగే ఇప్పుడు వైఎస్ భారతి గారిని న్యూస్ పేపర్లో రెగ్యులర్గా మనం చూడటానికి కారణం మనం ఇప్పుడు చూస్తున్నాం. రీసెంట్గా ఈనాడు పేపర్లో ఒక కథనం, వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో సిట్ సోదాలు, అందులో 2020లో డైరెక్టర్గా వైదొలిగిన భారతి. భారతి అంటే it is not YS Bharati అని తర్వాత నెక్స్ట్ డే ఒక చిన్న క్లారిటీ ఇచ్చారు. అంటే జనాల అంటే ఈ పేపర్ రెండు రకాలుగా పోతుందండి, ఒకటి ఆన్లైన్లో వెళ్తుంది, ఒకటి ఆఫ్లైన్లో వెళ్తుంది. ఆఫ్లైన్లో ప్రజలకు వెళ్ళే పేపర్లో ఏం పంపించారు అంటే, ysrcp అధినేత జగన్ గారి భార్య వైఎస్ భారతి 2020లో ఆ పర్టికులర్ వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో 2020 వరకు డైరెక్టర్గా ఉన్నారట. అదే న్యూస్ని ఆన్లైన్లో ఎలా కుక్ చేశారు తెలుసా? భారతి అంటే భారతి గారు కాదు, వైఎస్ అనిల్ రెడ్డి తల్లి పేరు కూడా భారతి, ఆవిడట. అంటే చాలా కాన్షియస్గా ఈనాడు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఇంట్లో మహిళలపై దుష్ప్రచారం చేయడానికి కలబడినారు. abnradhakrishna ఇవాళ ఒక న్యూస్ రాశాడండి, వైఎస్ భారతి ysrcp పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరించబోతున్నారు, ysjagan పెద్దగా యాక్టివ్గా లేరు, సో వైఎస్ భారతి క్రియాశీలకంగా ఉండబోతున్నారు, పెద్ద పెద్ద నాయకులందరితో కోఆర్డినేట్ చేస్తున్నారు. ఒకవేళ let us consider if it is true అయితే ఏంటి సమస్య అంటే, ఇప్పుడు నారా భువనేశ్వరి గారు chandrababu గారి తరఫున కుప్పంలో మాట్లాడితే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, అది ప్రజల్లో చైతన్యం కల్పించడం. అదే వైఎస్ భారతి గారు జగన్ గారికి తరఫున రాజకీయాల్లో క్రియాశీలకంగా పార్టీ కార్యకలాపాలు చూస్తే అదొక న్యూస్, అదొక నెగిటివ్ థింగ్, కలకలం. ఎందుకురా కలకలము? ఇప్పుడు మీ కూతురుంది, abnradhakrishna గారు, మీ కూతురుంది, మీ కూతురు మీ ఆఫీస్కి వచ్చి మీ ఆఫీస్ కార్యకలాపాలు చూసుకుంటే మీ ఆఫీస్లో కలకలం సృష్టించబడుతుందా? రామోజీరావు గారి మనవరాళ్ళలో మనవళ్ళలో వాళ్ళ ఆఫీసులోకి వచ్చి వాళ్ళు వాళ్ళ ఆఫీసుల్లో వ్యవస్థల్ని చూసుకుంటే కలకలం సృష్టించబడుతుందా? ఇప్పుడు భువనేశ్వరి గారు కానీ, బ్రాహ్మణి గారు కానీ, chandrababu Naidu గారి అఫైర్స్ని కానీ, నారా లోకేష్ గారి అఫైర్స్ని కానీ చూసుకుంటే కలకలం సృష్టించబడుతుందా? రాయలసీమలో ఫస్ట్ నీకు రాధాకృష్ణ, నీకు మా రాయలసీమ ప్యాటర్న్ అర్థం కాదు కాబట్టి చెప్తున్నా. రాయలసీమలో భార్యలు భర్తల సమస్యల్ని నెత్తికెక్కించుకొని భర్తల కోసం పోరాటంలో ముందుంటారు. రేణుకా చౌదరి ఎన్టీ రామారావు గారిపై ఎదురు తిరిగి ఎన్టీ రామారావు గారిని కొట్టడానికి ప్రయత్నం చేసిందన్న ఒక న్యూస్ ఉంది చూడు, దాన్ని నువ్వు తిరుగుబాటుగా చూస్తావేమో. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం బరి తెగింపుగా చూస్తారు. కానీ ఒక భార్య భర్తకు అది అనుకూలంగా, భర్త రాజకీయ అడుగుజాడల్లో భర్తకు తోడుగా నిలబడితే దాన్ని ఒక తెగింపుగా, ధైర్యంగా చూస్తారు రాయలసీమ ప్రజలు.
రాయలసీమలో ఎంతోమంది నాయకుల వెనక వాళ్ళ భార్యలు సక్సెస్ఫుల్గా నిలబడ్డారు. ఎవరి వరకు ఎందుకు, కడపలో మీ పార్టీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు హస్బెండ్ tdpలో క్రియాశీలకంగా ఉన్న ఇవాళ రెచ్చిపోయి కడపలో తొడగొడుతుంది ఎవరు? గారే కదా. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతి గారు జగన్ గారికి సపోర్ట్ చేస్తే నీకు వచ్చిన సమస్య ఏంటి? న్యూస్ రాయటం రాకపోతే మూలకు కూర్చొని నవలలు రాసుకో. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నువ్వు ఒక న్యూస్ రాస్తున్నావు అన్నప్పుడు నాలాంటి వాడు ఏదో నోటికి వచ్చినట్టు వదిలితే సమాజం క్షమించి వదిలేస్తుంది. కానీ నీలాంటి ఒక ప్రింట్ అండ్ సోషల్ మీడియా పెట్టుకొని, అంత వ్యవస్థ పెట్టుకొని ఒక న్యూస్ని క్రెడిబుల్గా రాయలేని నీవు ఎటువంటి జాతికి చెందినవాడిగా జనాలు చూస్తారనుకుంటున్నావు? వైఎస్ భారతి గారి గురించి, రాయలసీమ మహిళల గురించి నువ్వు మాట్లాడేటప్పుడు మరొక్కసారి రాధాకృష్ణ, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు డబ్బులుంటే వ్యవస్థలతో క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని వార్తగా రాయి. దాన్ని ఒక సెన్సేషనలిజంగానో కలకలంగానో రాస్తే, కలకలమని అనుకుంటే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో కలకలాలు ఉంటాయి. chandrababu Naidu గారి ఇంట్లో మొదలు పెట్టుకొని నా ఇంటి వరకు అందరి ఇళ్ళలో ఆడవాళ్ల వల్ల కలకలమనే ఉంటుంది. ఆడవాళ్ళు వ్యవస్థల్లోకి ఇన్వాల్వ్ అయితే కలకలమని చూసే నీ కళ్ళను మార్చుకో. ఆడవాళ్ళు వ్యవస్థల్లోకి ఇన్వాల్వ్ అయితే అది కలకలం కాదు, అది సుపరిపాలన అవుతుందన్న విషయం తెలుసుకో. నీకు కేవలం రాజకీయాల కోసం ఆడవాళ్ళను ఒక అవసరంలా వాడుకునే రోజులు కాదు ఇవి. రాజకీయాలలో ఆడవాళ్ళు చాలా క్రియాశీలకంగా ఉండి క్రియాశీలకమైన నిర్ణయాలతో సమాజానికి మంచి చేసే రోజులు ఇవి. ఇది నీకు తెలియకపోతే నీ కూతుర్నో నీ మనవరాలనో లేదా మీ సామాజిక వర్గంలో గొప్ప గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళ ఇండ్ల ఆడవాళ్ళని అడుగు, నీకు చెప్తారు ఆడవాళ్ళ విలువేంటో.